ఓ అబ్బాయి ఓ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు పెద్దలకు తెలియకుండా. ఆ తర్వాత మూడు నెలలకే ఆమె టార్చర్ భరించలేక ఇల్లు వదిలి పారిపోయాడు. మరి ఏం జరిగింది, ఎవరిది తప్పు? మరి నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అందరికీ నమస్కారం అండి. nannakuprematho. నరేష్ డిగ్రీ చదువు అయిపోయింది. ఇక నంద్యాలలో బ్యాంక్ కోచింగ్ చాలా బాగుంటుందని నంద్యాలకు వచ్చేశాడు. అక్కడ కోచింగ్ సెంటర్లో ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అలా కొందరు పరిచయాలు స్నేహితులుగా మారిపోతారు, కొందరు క్లోజ్ ఫ్రెండ్స్గా అయిపోతారు. అలా ముగ్గురు స్నేహితులు నరేష్తో కలిసిపోయారు. ఇలా నలుగురు కలిసి ఒక రూమ్ అద్దెకు తీసుకొని అక్కడే ఉంటూ కోచింగ్ వెళ్తూ ఉన్నారు. అయితే కర్నూలు నుండి ఓ అమ్మాయి పావని అనే అమ్మాయి అదే కోచింగ్ సెంటర్కి వచ్చేసింది. ఈ వీళ్ళిద్దరిది ఒకే బ్యాచ్ కావడం వల్ల వీళ్ళతో స్నేహం అయిపోయింది. అయితే నరేష్ పావని మాత్రం వాళ్ళ స్నేహం మాత్రం కొన్ని రోజులకి ప్రేమగా మారిపోయింది. అలా ఒక ఆరు నెలలు గడిచిపోయాయి. ఇక పెళ్లి చేసుకుందాం అనుకున్నారు ఇద్దరు. అయితే నరేష్ మాత్రం మన ఈ కోచింగ్ సెంటర్ అయిపోయాక పెళ్లి చేసుకుందాం అన్నాడు. కానీ పావని మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. ఇప్పుడే పెళ్లి చేసుకుందాం అని పట్టుబట్టింది. వద్దు, ఎందుకంటే నరేష్ వాళ్ళ అమ్మా నాన్నలకి ఒక్కగా కొడుకు. ఎలాగైనా సరే మా అమ్మ నాన్నలు ఒప్పుకుంటారు, ఒప్పిస్తాను, నిన్ను పరిచయం చేస్తాను మన చదువు అయిపోయాక అని చెప్పి చూశాడు. కానీ వినలేదు. మొండి మొండి పట్టు పట్టింది. ఒకరోజు బలవంతంగా చాలా చాలా ఒప్పించింది. కానీ నరేష్ మాత్రం వద్దన్నాడు. అయితే చాకుతో చేతి కట్ చేసుకుంది. వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళారు. ఇక పావన్ మాత్రం అసలు వినడం లేదు అనుకుని అందరూ స్నేహితులు కలిసి ఒప్పించారు. అందరూ కలిసి అక్కడే దగ్గరే మహానందికి వెళ్ళి నరేష్ పావన్ల పెళ్లి జరిపించారు. ఆ తర్వాత వేరే రూమ్ అద్దెకు తీసుకొని అక్కడే కాపురం పెట్టారు. అలా మూడు నెలలు గడిచిపోయాయి. ఒక రెండు నెలలు బాగానే ఉన్నారు. కానీ ఆ తర్వాత టార్చర్ మొదలైంది నరేష్కి. అసలు పావని ఓ ఫ్రెండ్స్ని కలవనివ్వదు, ఎవరితో మాట్లాడనివ్వదు, తల్లిదండ్రులకు ఫోన్ చేయనివ్వదు. తన ముందే తన దగ్గరే ఉండాలనుకుంటుంది. ఒకవేళ కోచింగ్ సెంటర్లో ఎవరైనా ఆడవాళ్ళు ఏదైనా చదువు గురించి మాట్లాడుతూ ఉంటే కూడా అనుమానిస్తుంది. వాళ్ళతో ఎందుకు మాట్లాడవని గొడవ గొడవ చేస్తుంది. ఇలా రోజు రోజుకి గొడవ కొట్లాటలు ఇదే జరుగుతూ ఉన్నాయి. ఇక నరేష్కి విసుగు అనిపిస్తుంది. చుట్టూ జనాలు చూస్తూ ఉన్నారు, వాళ్ళ ముందే గొడవ గొడవ చేస్తుంది పావని. ఇక పావని టార్చర్ భరించలేకపోతున్నాడు. చి, ఎందుకు పెళ్లి చేసుకున్నాను అనుకున్నాడు.
వెంటనే ఒకరోజు చెప్పా చేయకుండా ఇంట్లో నుండి పారిపోయాడు తన ఊరికి, హైదరాబాద్కి. అంతే, ఆ సిమ్ కూడా తీసేశాడు ఫోన్లో నుండి. ఆ తర్వాత చెప్పకుండా వెళ్ళిపోయిన నరేష్ని ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాడు అంటూ ఇక్కడ మాత్రం పావని పిచ్చిదానిలా అయిపోయింది. అక్కడ నరేష్ మాత్రం వాళ్ళ అమ్మా నాన్నలతో, ఇక మిమ్మల్ని చూడకుండా ఉండలేను, అక్కడ నాకు బాగాలేదు అని ఓ చిన్న అబద్ధం చెప్పేశాడు. అక్కడే హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు. అలా మూడు నాలుగు నెలలు గడిచిపోయాయి. ఇక ఒకరోజు తల్లి, ఒరే నాన్న పెళ్ళి చేసుకో అనేసరికి, పెళ్ళి అనేసరికి ఒక్కసారిగా భయపడిపోయాడు నరేష్. ఇప్పుడే వద్దమ్మా, తర్వాత చేసుకుంటాను అన్నాడు. కానీ ఆ తల్లి మాత్రం, లేదురా, మేము మీ నాన్న నేను బాగున్నప్పుడే కదా పెళ్ళి చేస్తే బాగుంటుంది, ఆ తర్వాత మీ ఆలనా పాలన మేము చూస్తాము, ఇంట్లో ఆడపిల్ల తిరుగుతూ ఉంటే మంచిగా ఉంటుంది, పిల్లా పాపలతో హాయిగా ఆనందంగా ఉంటే మేము చూడాలనుందిరా అని ఒప్పించింది. సరేనన్నాడు నరేష్. ఆ తర్వాత అమ్మాయిని చూశారు, ఓ అమ్మాయి నచ్చింది. ఇక పెళ్లి పనులు జరిపిస్తున్నారు ఇంట్లో. బిజీ అయిపోయారు పెళ్లి పనులు తల్లిదండ్రి. ఒకరోజు నరేష్ అలా తన రూములో పైన గదిలో కూర్చుని టీవీ చూస్తూ ఉన్నాడు. అప్పుడు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయ్యింది. గజ్జల శబ్దం వినిపించింది సడన్గా. అలాగే కిటికీ దగ్గర ఓ నీడ ఆకారం కనిపించింది. ఎవరా అని వెంటనే తలుపు తెరిచి చూశాడు. ఎదురుగా పావని. ఏంటి పావని? పావని చూస్తే ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఒక వంక పెళ్ళి అమ్మాయిని చూశాడు, ఒక వంక భయం, ఇక్కడ పావని చూస్తే వణుకు. ఏం చేయాలి అనుకుంటూ మౌనంగా మీది మాటలకు మాత్రం నవ్వుతూ పలకరించాడు. బిగ్గరగా పట్టుకుని ఏడ్చేసింది పావని, నన్ను వదిలి ఎలా వచ్చేసావంటూ. ఆ తర్వాత కొద్దిసేపటికి మంచిగా అయిపోయారు. అలా మాటలు మాటల్లో అలా గంట సేపు ఉండిపోయారు. అలా రోజు పావని అదే సమయానికి రోజు రావడం మొదలుపెట్టింది. ఏంటి ఈ టైంలో వస్తున్నావు అన్నాడు ఒకరోజు నరేష్ కూడా. ఏం లేదండి, సాయంత్రం వస్తే అందరూ చూస్తారు కదా, ఈ టైంలో అయితే ఎవరు చూడరు, అందుకే ఈ టైంలో వస్తున్నాను అని చెప్పేసింది. నిజమే అనుకొని అలా మాట్లాడుతూ కాలం గడిపేవారు. అయితే పావనిలో మార్పు వచ్చిందేమో అనుకున్నాడు నరేష్. అలా వారం రోజు గడిచిపోయాయి. ఒకరోజు నరేష్ వాళ్ళ ఫ్రెండ్ అశోక్ వచ్చేశాడు. పైన గదిలో ఉన్నారన్నారు తల్లిదండ్రి. వెంటనే నరేష్ రూమ్కి వచ్చేశాడు. అశోక్ను చూస్తేనే ఆశ్చర్యపోయాడు. ఏంటి ఇక్కడికి అనేసరికి, నాకు ఇక్కడ హైదరాబాద్లో బ్యాంక్ మేనేజర్గా ఉద్యోగం వచ్చేసింది, అందుకే ఇక్కడికి వచ్చేసాను అని చెప్పాడు.
అయితే కొద్దిసేపు అలా మాట్లాడుతూ ఉన్న ఉన్నారు. అప్పుడు అశోక్, నరేష్ నీకు విషయం తెలుసా అన్నాడు సడన్గా. ఏంటి అన్నాడు. పావని సూసైడ్ చేసుకుంది అని చెప్పిన అశోక్ మాటలకి ఒక్కసారిగా గతుక్కుమన్నాడు. ఏంటి, పావని సూసైడ్ చేసుకుందా? ఏం మాట్లాడుతున్నావు అసలు అన్నాడు. అవునరా, నువ్వు నమ్మవు కదూ అంటూ బ్యాగులో నుండి ఒక పేపర్ తీసి చూపించాడు. అక్కడ హెడ్ లైన్లో మంచిగా బిల్డింగ్ పై నుంచి దూకి పావని ఆత్మహత్య అని ఫోటోతో సహా ఉంది. అది చూసేసరికి నరేష్కి ఒక్కసారిగా వణుకు పుట్టేసింది. చెమటలు అసలు ముచ్చెమటలు పోశాయి. ఏంటి ఏంటి అనుకుంటూ మాట రావడం లేదు బయటికి. నరేష్ని అలా చూసేసరికి ఏంటి అంటూ వెంటనే బాటిల్లో నుండి నీళ్ళు తాపాడు. ఏమైందిరా, ఇలా ఏంటి చెమటలు వస్తున్నాయి, ఎందుకు భయపడుతున్నావు అన్నాడు. లేదురా, అసలు పావని చనిపోలేదు. ఎందుకో తెలుసా? వారం రోజుల నుంచి నా దగ్గరికి వస్తుంది, మాట్లాడుతుంది, ఇద్దరం మాట్లాడుతున్నాము, ఓ గంట సేపు కూర్చొని వెళ్ళిపోతుంది అని చెప్పిన నరేష్ మాటలకి ఇప్పుడు అశోక్ ఆశ్చర్యపోయాడు. అప్పుడు అర్థమైంది అశోక్కి, ఒరే నరేష్, చనిపోయాక కూడా నిన్ను పీడిస్తుందిరా పావని. పావని అది మనిషి కాదు, పిశాచి అన్నాడు. అప్పుడు ఇంకా భయం వేసింది నరేష్కి. ఏంటి పిశాచా? అవును పిశాచే, చనిపోయి మూడు నెలలు అవుతుంది అంతే. భయంతో వణికిపోయాడు నరేష్. అప్పుడు ధైర్యం చెప్పి అశోక్, నీకు ఒక ఉపాయం చెప్తాను, దాన్ని ఫాలో కా, అంతే, ఏమీ చేయలేం, అవసరం లేదు. అసలు పావని ఎలా వస్తుందో చూస్తాను, భయపడి పారిపోయేట్లాగా చేయాలి అంతే అని ఒక ఉపాయం ఊదేశాడు చెవిలో. సరేనని ఒప్పుకున్నాడు నరేష్ కూడా. ఆ తర్వాత మరుసటి రోజు పావని వచ్చేసింది. డోర్ తెరిచి లోపలికి వచ్చేసరికి ఒక్కసారిగా కెవ్వుమని కేకేసింది. ఎందుకు? అక్కడ రక్తపు మడుగులో నరేష్ ఉన్నాడు కాబట్టి. వెంటనే బోర్న ఏడ్చేసింది. కడుపులో కత్తి, చుట్టూ రక్తం. ఏంటి నరేష్ అంటూ కెవ్వున కేక వేస్తూ ఏడిచింది. ఆ కత్తి తీసి అక్కడ పడేసింది. ఆ తర్వాత కొద్దిసేపటికి గట్టిగా అరిచింది, గట్టిగా నవ్వింది, పిచ్చి పిచ్చి చేష్టలతో చేస్తుంది. ఇదంతా పక్క నుండి అశోక్ గమనిస్తూనే ఉన్నాడు.
ఆ తర్వాత కొద్దిసేపటికి పావని బిగ్గరగా అరిచి నవ్వుతూ, ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది నరేష్ నాకు, ఇప్పుడు మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు, అసలు మనం ఎక్కడికైనా దూరంగా పారిపోదాం పద, ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది, దీనికోసమే నీ దగ్గరికి వస్తున్నాను పద అంటూ గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ బిగ్గరగా నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది. ఆ చీకట్లో కలిసిపోయింది. అప్పుడు కొద్దిసేపటికి అశోక్ యువతలకు వచ్చేసి నరేష్పై నీళ్లు చల్లి మెల్లగా లేపాడు. మత్తులో నుండి లేచిన నరేష్, ఏంట్రా వచ్చేసిందా పావని? వచ్చింది, చూసింది, వెళ్ళింది, ఇక రాదు, జీవితంలో నీ దగ్గరికే రాదు అన్నాడు గట్టిగా. ఎలా అంటూ ఆశ్చర్యపోయాడు అశోక్. నీలాంటి ఫ్రెండ్ ఉన్ అస్సలు ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేనురా. అసలు ఉద్యోగం రావడం ఏంటి నీకు ఇక్కడికి, నా దగ్గరికి రావడం ఏంటి, ఈ విషయం చెప్పడం ఏంటి, అసలు నువ్వే రాకపోతే నేను ఏమైపోయేవాడిని, అసలు బ్రతికి ఉండేవాడినా? లేదు, నన్ను పావని చంపేసేది ఖచ్చితంగా అంటూ ఏడుస్తూ బిగ్గరగా పట్టుకున్నాడు అశోక్ని. ఓరే, మరి స్నేహం అన్నాక ఇంత సహాయం చేయకపోతే ఎలా అన్నాడు. అవును, ఇది ఎలా సాధ్యంరా, అసలు ఎలా చేశావు ఇలా అంటూ నవ్వుతూ అన్నాడు అప్పుడు నరేష్. ఒరే నరేష్, చంద్రముఖి సినిమా ఎన్నిసార్లు చూడలేనురా, వందల సార్లు చూశాం. మనం సినిమాకి వెళ్ళి సినిమా చూశాక ఊరికే ఉండాలా? దాని నీతిని ఆ ఎలా చేస్తున్నారు, దానిలో కొన్ని మనం నేర్చుకోవాలి కదా, అదే ఇప్పుడు చేశాను నేను అన్నాడు అశోక్. ఇద్దరు హాయిగా నవ్వుకున్నారు. ఇంతకీ ఏం చేశాడనుకున్నారా? ఏం లేదండి, రూములో బెడ్ పైన తెల్లటి బెడ్షీట్ పరిచాడు అశోక్. ఒక కలర్ రెడ్ కలర్ మొత్తం పోసేశాడా. తెల్లటి షర్టు వేసుకున్నాడు నరేష్. ఆ షర్టు లోపల ఒక దిండు పెట్టాడు. ఓ కత్తి తీసుకొని ఆ దిండులో కుచ్చేశాడు. అంటే కడుపులో కుచ్చినట్టుగా, అసలు సడన్గా చూస్తే కడుపులో కుచ్చినట్టు అనిపిస్తుంది. అలా చుట్టూ కలర్ వేశాడు. మొత్తం షర్టు బెడ్షీటు అంతా తడిసిపోయాయి. ఎవరైనా సరే చూస్తే అసలు రక్తపుడుగులో చనిపోయాడనే అనుకున్న అలా చేశాడన్నట్టు. ఇకపోతే రెండు నిద్రమాతలు వేశాడు. ఎందుకంటే మత్తుగా ఉండాలి కదా, లేకపోతే కొంచెం కదలికొచ్చిన అనుమానం వచ్చేస్తుంది. అందుకే అలా రెండు నిద్రమాతలు వేసి పడుకోబెట్టాడు నరేష్. అంతే, అంతా పావని వచ్చేసింది, చనిపోయాడని వెళ్ళిపోయింది. ఇక ఎంతో సంతోషంతో వెళ్ళిపోయింది, తన వెంటే వస్తాడని.
ఇదన్నమాట. అయితే తర్వాత ఇక ఆ అమ్మాయితో వేరే అమ్మాయితో పెళ్లి జరిపి జరిగిపోయింది. నరేష్ అందరినీ స్నేహితులంతా పిలిచి గ్రాండ్గా పెళ్లి జరిపించారు. ఇక సంతోషంగా ఆనందంగా పిల్లా పాపలతో హాయిగా ఉన్నాడు నరేష్. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.